కాదు, ఇంకా మమ్మల్ని స్పెషల్ గా ఆశ్చర్యపరిచిన విషయం ఏంటంటే మూవింగ్ బోట్ లో స్టెప్పులు వేస్తున్నారు, శాండ్ మీద స్టెప్పులు వేస్తున్నారు అండ్ ప్రతి చోట స్టెప్పులు వేస్తూ కనిపించారు. అసలు how is that possible అండి?
ఆవిడ వదిలితే గాల్లో కూడా వేసేస్తుంది ఆవిడ.
అదే ఏం లేదు.
ఇప్పుడు స్టేజ్ మీద వేస్తారు, స్టేజ్ మీద వేస్తారు చూస్తున్నాడు.
ఎలా
సాయి పల్లవి గారిని ఒక్కసారి అడుగుదాం అందరూ.
స్టేజ్ మీద ఒకసారి చూడండి, స్టేజ్ మీద.
అవునా?
శ్రీకాకుళం నేల మీద సాయి పల్లవి గారి స్టెప్ ఒక్కసారి.
ఇలా చెప్పి చెప్పియే నన్ను ఆ నేల మీద, ఆ నీళ్ళ మీద అన్ని చేపించారు. పల్లవి కమ్ here, పల్లవి ఇది చేయి.
కాదండి, కాకపోతే మీరు డాన్స్ చేస్తే మా వాళ్ళంతా ఇప్పుడు గాల్లోకి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు కాబట్టి.
మీరందరూ ఓ అరిస్తే ఆవిడ చేస్తుంది.
రెడీ
కాదు, ఇంకొంచెం ఎక్కువ నాయిస్ చేస్తే చైతన్య గారు పల్లవి గారు ఇద్దరు చేస్తారు.
పక్కా ఇద్దరు.
ఇద్దరు అది.
Yes, come on ready.
That was wonderful. మన శ్రీకాకుళంకి వచ్చి మనతో మాట్లాడటం మాత్రమే కాదు, మన కోసం ఇక్కడ స్టెప్పులు వేస్తూ మనందరినీ కూడా ఎంటర్టైన్ చేశారు.
హైలెస్ హైలెస్ కూడా వేసేయండి.
హైలస్.
ఓహో, ఒక్కటి కాదు, ఇవాళ డబుల్ కా మీటా హైలసా సాంగ్ కూడా ప్లే చేస్తే మన ఫేవరెట్.